హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL కొత్త రీఛార్జ్ ప్లాన్ దాదాపు 2 నెలలు అన్లిమిటెడ్. ప్రభుత్వ టెలికాం కంపెనీ BSNL ఎప్పటికప్పుడు చౌక రీఛార్జ్ ప్లాన్తో వినియోగదారులను ఆకట్టుకుంటుంది. తాజాగా కొత్త budget friendly prepaid recharge plan ప్రవేశపెట్టింది. ఇది వినియోగదారులకు అపరిమిత కాలింగ్, రోజువారీ డేటా, ఉచిత SMS వంటి అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తుంది. అయితే కొత్త ప్లాన్లో ప్రయోజనాలు ఏంటి? 347 రూపాయల ధరతో BSNL ప్రవేశపెట్టిన ఈ ప్లాన్ వినియోగదారులకు ఢిల్లీ, ముంబైలోని MTNL ప్రాంతాల్లో సహా దేశమంతటా ఉచిత అపరిమిత కాలింగ్, ఉచిత జాతీయ రోమింగ్ అందిస్తుంది. అదనంగా రోజుకు 2 GB high speed డేటాను, రోజుకు 100 ఉచిత SMSలు యూజర్లు ఆనందించవచ్చు. ఈ ప్లాన్ 54 రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. అదనపు బోనస్గా BITVకి ఉచిత సబ్స్క్రిప్షన్ అందుకుంటారు. ఇది 450 కంటే ఎక్కువ లైవ్ టీవీ ఛానళ్ళు, వివిధ రకాల OTT యాప్లు యాక్సెస్ అందిస్తుంది. నెట్వర్క్ను విస్తరించడం ద్వారా సేవలు మెరుగుపరచడంపై BSNL దృష్టి సారిస్తుంది. కంపెనీ 65,000 కొత్త 4G టవర్లను విజయవంతంగా అమల్లోకి తెచ్చింది. దేశమంతటా తమ వినియోగదారులకు మెరుగైన కనెక్టివిటీ అందించేందుకు ఈ సంఖ్యను త్వరలో 1,00,000కు పెంచాలని యోచిస్తుంది. ప్రస్తుతం అయితే 347 రూపాయల ప్లాన్ 54 రోజుల వ్యాలిడిటీతో అద్భుతమైన ప్లాన్ అని చెప్పొచ్చు.